మిత్రులారా, వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి కొన్ని న్యూస్ అయితే ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఫస్ట్ మనం చూసినట్లయితే త్వరలో group one, group two, group three ఫలితాలు విడుదల చేస్తాము. గణతంత్ర దినోత్సవంలో టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గారు. అయితే ఏవైతే మనకు గ్రూప్ వన్కు, గ్రూప్ టూకు, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి పోస్టుల భర్తీ కోసం నిర్వహించినటువంటి పరీక్షా ఫలితాలను త్వరలోనే ప్రకటిస్తామనేటువంటిది Telangana public service commission T G P S C chairman Burra Venkatesham గారు తెలపడం జరిగింది. ఇప్పటికే ఈ ఫలితాలు ప్రాసెస్ చివరి దశలో ఉందని త్వరలోనే ఫలితాలు ప్రకటిస్తామని తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఏవైతే గ్రూప్ వన్, గ్రూప్ టూ, అదేవిధంగా గ్రూప్ త్రీ ఫలితాలు చివరి దశలో ఉన్నాయని చెప్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా అయితే ఈ ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చాలామంది అడుగుతున్నది ఏంటంటే అన్న ఫిబ్రవరిలో, ఇక్కడ చూద్దాం మనం ఒకసారి, మనం ఫిబ్రవరిలో మొదటి వారంలో ఎస్సీ వర్గీకరణ నివేదిక అనేటువంటిది రావడం జరుగుతుంది కదా, మరి డిఎస్సి నో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉందా ఫిబ్రవరిలో? ఫిబ్రవరిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, అదేవిధంగా గెస్టెడ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఈ మూడు నోటిఫికేషన్లు ఉన్నాయి జాబ్ క్యాలెండర్ ప్రకారం. కాబట్టి ఫిబ్రవరి మొదటి వారంలో ఎస్సీ నివేదిక అంటే ఇది వచ్చిందనుకోండి, తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగానే ప్రిపరేషన్ అనేటువంటిది ఉండాలి మనకు. అంటే ఒకవేళ మనకు రాలేదనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒకవేళ రాలేదనుకోండి ఏప్రిల్ వరకు అని చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఫిబ్రవరిలోనే మనకు నోటిఫికేషన్ వస్తే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చాలా తక్కువ సమయం అనేటువంటిది ఉంది. కానీ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రాలేదు, ఒకవేళ ఒక నెల లేట్ అయిందనుకోండి, అటు ఇటు అయిందనుకోండి, అయినా సరే మనం ప్రిపేర్ కావాల్సింది. ఎందుకంటే మనమైతే పోస్ట్పోన్ కాలేము కదా, మనమైతే మన ప్రిపరేషన్ పోస్ట్పోన్ చేయలేము కదా. అలాంటప్పుడు ఎక్కువగా ఆలోచన చేయకుండా, నిజంగా చెప్పాలంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. బట్ ఎస్జిటి వాళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకా వాళ్ళు ప్రిపరేషన్ కాదు, అసలు దేనికి కూడా సమయం అనేటువంటి సరిపోదు వాళ్ళకు. ఎందుకంటే హెవీ సిలబస్ అనేటువంటిది ఉంటుంది, వాళ్ళకు ఉన్నటువంటి సిలబస్ అనేటువంటిది ఆరు నెలలు పడుతుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఫిబ్రవరి నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్లో మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి చాలా తక్కువ సమయం అనేటువంటిది ఉంటుంది. మళ్ళీ చివరికి ఏమైతే తెలుసా, మాకు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయాలి, టైం సరిపోలేదు అనేటువంటిది వాళ్ళు కూడా ఉంటారండి. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము హండ్రెడ్ పర్సెంట్ ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ అనేటువంటిది మన యొక్క ప్లాన్లో ఉండాలి. అలా ఉంటే తప్పకుండా ఇప్పుడున్నటువంటి డిఎస్సికి అడ్డంకి, మెయిన్ అడ్డంకి ఏంటంటే ఫిబ్రవరి మొదటి వారంలో ఎస్సీ నివేదిక అనేటువంటిది వర్గీకరణ నివేదిక వచ్చిందనుకోండి, దీని తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అంటున్నారు, జీపీ ఎలక్షన్స్. గ్రామ పంచాయతీ ఎలక్షన్ అనేటువంటిది దాదాపు పదిహేను ఇరవై రోజుల్లోనే పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే ఉంది. బట్ ఈ నోటిఫికేషన్ ఏసీ వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ నివేదిక అనేటువంటిది ఎంత త్వరగా వస్తే నోటిఫికేషన్కు అంత క్లారిటీ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ రకంగా మీ ప్రిపరేషన్ ఉండాలి. ఏది ఏమైనా మిత్రులారా, ఒకటి నేను చెప్పేది ఏమిటంటే ఈ ఫిబ్రవరి మొదటి వారంలో వచ్చిందనుకోండి నివేదిక హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కానీ మనం డిఎస్సి అనేటువంటిది తప్పకుండా ఫిబ్రవరిలో ఉన్నట్టుగా మనం ఊహించుకోవాలి. అది ఫిబ్రవరి కాకుంటే మార్చి అనుకోండి, అయినా సరే ఈ వన్ మంత్లో మనం ఆలోచించి అవి ఇవి చేసి డిస్టర్బ్ అయ్యి మళ్ళీ ప్రిపరేషన్ పోస్ట్పోన్ చేయడము, మళ్ళీ రీస్టార్ట్ చేయడము, అవన్నీ కూడా డిస్టర్బెన్స్ ఉంటాయి. కాబట్టి తప్పకుండా మన యొక్క ప్లాన్లో హండ్రెడ్ పర్సెంట్ ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ అనేటువంటిది ఊహించుకొని మన యొక్క ప్లాన్ నైంటీ డేస్ అనేటువంటిది ప్లాన్ తోటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ యొక్క నైంటీ డేస్ అనేటువంటిది పెట్టుకొని మీరు ఎగ్జామ్కు ప్రిపేర్ అయితేనే చాలా బెటర్ మిత్రమా. ఆ రకంగానే మన యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి నా యొక్క బెస్ట్ సజెషన్ మీ అందరికీ ఏంటంటే, ఒకవేళ ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు అనేటువంటి ఉద్దేశంతో చదవాలి. ఇంకా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అన్నట్టుగానే నీ యొక్క ప్లాన్ అనేటువంటిది ఉండాలి. ఇంకా అది మార్చి వచ్చినా ఏప్రిల్ వచ్చినా వదిలిపెట్టు, కానీ నీ యొక్క దృష్టిలో ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ హెవీ సిలబస్ ఉంటుంది. గత టెట్ ఎగ్జామ్లో ఎగ్జామ్ ప్యాటర్న్ అనేటువంటిది కొద్దిగా చేంజ్ చేశాడు. ఈసారి డిఎస్సిలో మాత్రము అన్నీ కూడా అప్లికేషన్ బిట్సే వస్తాయి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ప్రశ్నల సరళి అనేటువంటిది మారడానికి అవకాశం ఎక్కువగా ఉంది. టైం వేస్ట్ ప్రాసెస్ అనేటువంటిది ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఎక్కువసార్లు వీటన్నింటిని అధిగమించాలంటే ఎక్కువసార్లు రివిజన్ అనేటువంటిది చేయాలి. ఆ రివిజన్ అనేటువంటిది ఎన్నిసార్లు చేస్తే అంత మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది, అంత మనకు సబ్జెక్ట్ పైన పట్టు వస్తుంది. కాబట్టి అప్పుడు మాత్రమే మనము చేయగలుగుతాము. ఆ రకంగా మీ యొక్క ప్రిపరేషన్ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కాబట్టి టెట్ మరియు డిఎస్సికి చాలామంది మళ్ళీ టెట్ ఎప్పుడు ఉంటుంది సార్ అని చాలామంది అడుగుతున్నారు. మరో టెట్ అనేటువంటిది ఏప్రిల్లో ఉంటుంది అనేటువంటిది జాబ్ క్యాలెండర్లో ఇచ్చారు. ఇంకా ఏప్రిల్లో పక్క రావడానికి అవకాశం ఉందా సార్ అంటే ఉందండి, దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి ఈ రకంగా అయితే మరో టెట్ అనేటువంటిది ఏప్రిల్లో ఉంటుంది, డిఎస్సి అనేటువంటిది ఫిబ్రవరిలోనే ఉంటుంది అనుకునేవారు. కాబట్టి ఈ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. వీలైతే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేసుకోండి. మీకు టెట్ ఇంగ్లీషు అదేవిధంగా డిఎస్సి ఇంగ్లీష్ కోసము, జనరల్ ఇంగ్లీష్ కోసము మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్రీ మెటీరియల్, అదేవిధంగా ఫ్రీ క్లాసెస్ కూడా అందించడానికి దీంట్లో చాలా క్లాసెస్ ఉన్నాయి, వాటిని వినియోగించుకోండి. సో నా వంతుగా తప్పకుండా మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.